అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైనా విశేషమైన రోజుల్లో పూజ చెయ్యాలి అనుకున్నప్పుడేనండి కొంచెం లేట్ అయితే అయిపోద్ది. ఆ రోజైతే మాత్రం ఇంక తొందర తొందరగా ఇంట్లో పనులన్నీ చెయ్యాలి కదా. అంటే తెల్లవారితే ఇంకా వీళ్ళకి లంచ్ బాక్సులు కూడా ఉన్నాయి కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఇవతల నేను వంట చేయడము పూజ చేయడము రెండు ఒకేసారి నేను ఎలా మేనేజ్ చేస్తాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం చూడండి, నచ్చకపోతే మాత్రం స్కిప్ చేయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. ఫస్ట్ అయితే నేను స్నానం చేసుకుని వచ్చాక మోటార్ అయితే వేసాడు మా బాబు. ఇప్పుడైతే మంచినీళ్ళు అయితే పట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా మంచినీళ్ళు అయితే మెయిన్ అండి. తెల్లవారి తల స్నానం చేసేసి ఇలా మంచినీళ్ళు పట్టుకొని వంట చేసుకుంటేనే మంచిది, పాసి నీళ్ళతో కాకుండా. ఇలా అయితే మాత్రం నేను ఎప్పుడు అలానే చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా కుదరకపోతే నార్మల్ నీళ్ళు మామూలు పెట్టేస్తాను, కానీ మ్యాక్సిమం అయితే ఇలాగే ఇలా మంచినీళ్ళు పట్టుకున్నాక ఒకవైపు రైస్ అయితే కడిగేసి పెట్టేసాను, ఇంకో వైపు అయితే రసం పెట్టేస్తున్నాను. ఆల్రెడీ పప్పు నిన్నే వండానండి, ఇంక ఈ రోజు కూడా వండాను అనుకో మా ఇంట్లో ఎవరు తినరు, అందుకనే పప్పు అయితే వండట్లేదు. బెండకాయలు వేసేసుకొని రసం అయితే పెట్టేస్తున్నాను. ఇలా పెడితే తర్వాత కూర అనేది చూసుకోవచ్చు. ఈ రెండు అయిపోయాయి అనుకోండి, కూర అనేది తర్వాత వండుకోవచ్చు, నెమ్మదిగా టైం ఉంటుంది కాబట్టి. ఈ రెండు మరిగి ఉడికేలోపు నేనైతే మాత్రం పిండి దీపాలు అయితే చేసుకుంటున్నాను. అంటే ఈ రోజు శనివారం కదండి, స్వామివారికి పిండి దీపాలు వెలిగించేసుకొని పూజ చేయాలి అని నా మనసు కనిపిస్తుంది, అందుకనే చేద్దామని ఇలా అయితే రెండు ఒకే వైపు అయితే పెట్టేశాను. రెండు ఒకేసారి అయితే మేనేజ్ చేస్తున్నాను. అంటే ఆల్రెడీ దీపాలు అవన్నీ కూడా తోమేశాను, దేవుడి సామాన్లు అన్నీ కూడా ముందు రోజు తోమేసి అన్ని సిద్ధం చేసుకున్నాను. కానీ కొంచెం లెగడం లేట్ అయిపోవడం వల్ల కొంచెం ఈ పూజ అనేది కొంచెం వెనక్కి అయింది. అయినా సరే పర్వాలేదులేండి, అది ఇది రెండు కూడా నేను చేసుకోగలను. నాకు అప్పుడప్పుడు ఇలాగ అలవాటే అనమాట. అయితే వరిపిండి అయితే నేను ఆల్రెడీ మిల్లి పట్టించుకొని ఉంచుకుంటాను. ఓన్లీ దేవుడి మట్టుకే ఉంచుతానండి అవి. అంటే వేరే ముగ్గు వేయడానికి వేరేగా ఉంటుంది, దేవుడికి సంబంధించినవన్నీ కూడా వేరేగా ఉంటుంది. దాంట్లో అంటే కొంచెం తీసాను, అది కూడా నిండుకుంటుంది, అది కూడా ఆడించాలి. ఇప్పుడైతే కడిగేసి వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి కొంచెం ఎండ ఎక్కినాక చూసి ఆడించాలి. ఆ పిండిలోన మనము ఎన్ని దీపాలు వేస్తామో అన్ని దీపాలకు తగ్గట్టు పిండి వేసుకొని నేనైతే 7 దీపాలు చేద్దామని ఇలాగ వేసేసుకున్నాను పిండి. దాంట్లోనే కొంచెం పాలు, నెయ్యి, అలాగే కొంచెం బెల్లం వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. కలుపుకొని ఒక 10 నిమిషాలు కానీ ఇది నాననిచ్చామనుకోండి కొంచెం ఆ ప్రమిదలు అనేవి బ్రేక్ అవ్వకుండా, అంటే విరిగిపోకుండా కొంచెం బాగా వస్తాయి అన్నమాట. ఒక 10 నిమిషాలు ఉంచినాక అవి నానిపోయినాక ఇప్పుడైతే దీపాలు అయితే చేసేస్తానండి, స్టార్ట్ చేసేస్తాను. నేను ఒకటి పెద్ద దీపం ఒకటి, మిగతా 6 దీపాలు చిన్నవి చేద్దామని అనుకుంటున్నాను కాబట్టి ఇప్పుడు వాటితోనైతే కొంచెం దీపాలు అయితే చేసుకుంటున్నాను పిండితోని. ఇప్పుడైతే ఇటువైపు ఇంకా రసమును అన్నము ఉడుకుతున్నాయి కదా, అవి నేను పూజ చేసినప్పటికల్లా అయిపోతాయిలేండి. నేను ఇక్కడ మీకు క్లారిటీగా అయితే చూపించట్లేదు. అంటే నాకు కొంచెం ఉదయం హడావిడి. అది కాక చెప్పాను కదా, నేను పూజ అంటేనే పూజ దిక్కే ఉంటుంది నా మనసంతా కూడా. అందుకనే అమ్మవారికి స్వామివారికి పూజ అనేది చేసేసుకున్నాను. తులసిమాల వేసేసుకొని, ఇలా 7 దీపాలు పెట్టుకొని, కొబ్బరికాయ కొట్టుకొని, ఇలా సలివిడి వడపప్పు పానకం పెట్టుకొని ఇలా అనేది ప్రశాంతంగా పూజ అనేది నాది జరిగిపోయిందండి. వారాహి అమ్మవారి పూజలు కూడా చేస్తున్నాను కాబట్టి సాయంత్రం అనేది అమ్మవారికి ఉదయము సాయంత్రం 2 పూటలు దీపారాధన అవుతుంది. సాయంత్రం అనేది కొంచెం స్పెషల్గా చీకటి పైనాకే అమ్మవారికి పూజ చేయాలి కదా, సాయంత్రం అనేది చేస్తాను. ఇక్కడైతే మాత్రము స్వామివారికి అమ్మవారికి ఇలా అనేది పూజ చేసుకుని ప్రశాంతంగా అయితే జరిగిందండి, హడావిడి లేకుండా. అటువైపు అయితే ఇంకా అన్నమును రసం అయితే అయిపోయింది, తాలింపు పెట్టేసాను. అది కాక అన్నం వార్చాను, వచ్చేసాను. కూర అనేది మా వారికి అప్పచెప్పాను, కట్ చేస్తున్నారనమాట కూరగాయలు. ఈ లోపు అయితే మాత్రం పూజ అనేది అయిపోయిందనమాట. కొంచెం గోవిందనామాలు అవన్నీ చదివినప్పుడు టైం అయితే పడుతుంది. మినిమం నేను పూజ చేసుకున్నప్పటికి ఇవన్నీ అమర్చింది ఒక అరగంట పెడితే, మంత్రాలన్నీ చదివినప్పటికి ఒక అరగంట, అంటే గంట టైం పడుతుందండి. ఇలాగా విశేషమైన పూజలు కానీ చేస్తే గంట టైం అనేది అలా పెట్టేయాలన్నమాట టైమింగ్ అనేది. అందుకే నేను 4:30కి ఆ టైంకి లెగిస్తానండి ఇలాంటి పూజలు ఏవైనా ఉంటే. ఈ రోజు మాత్రం కొంచెం 5:30 అయిపోయింది అనమాట నేను లెగిసినప్పటికి. కొంచెం గంట అయితే లేట్ అయింది కదా, అందుకే బాక్సులు అనేవి ఎలాగో బాబుకి 8:30కే ఇవ్వాలి కాబట్టి కొంచెం టైం అనేది సేవ్ అయ్యింది. 5:30 అంటే ఇలా అనేది పూజ అయిపోయిన తర్వాత చిక్కుడుకాయలు అయితే కట్ చేస్తారండి. అంటే చాకుతోనే కట్ చేస్తారు మా వారు. వాటిని అయితే ఇలా నేను ఇంకా ఫ్రై చేస్తే టైం పడుతుందని టమాటా వేసేసి కర్రీ అయితే చేస్తాను. బెండకాయలు వేసి రసం పెట్టానని చెప్పాను కదా, అదొక రసము. అవన్నీ అయిపోయినాక ఉదయం టిఫిన్ అనేది ఉతుప్మా వేసానండి, కళాయిలోనే వేస్తాను. అయితే తినేసి ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయారు కదా బయటికి. ఇప్పుడు చూడండి నా ఇల్లు, నేను పూజ చేసిన టైంలో హడావిడిలో ఏవి ఎక్కడ పెట్టానో నాకే తెలీదు. అన్ని పీక్ పాక పెట్టాను అనమాట. ఇవన్నీ కూడా సర్దుకున్నప్పటికీ ఎలాగలేదన్నా ఇంకొక గంట అయితే టైం పడుతుంది. కిచెన్ అంతా కూడా నీట్గా చేసుకున్నప్పటికీ ఎక్కడ పడితే అక్కడ అలా ఉంచడం కూడా నాకు నచ్చదు. ఇప్పుడు అనేవి అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. చట్నీలు ఇవన్నీ కూడా ఎలా పడితే అలా ఉంచుతారు కదా, ఇవన్నీ ఊడ్చేసుకొని క్లీన్ చేసుకొని వంటగదిలో సామాన్లు అన్నీ తోముకున్నప్పటికీ టైం అయితే సరిపోద్ది. ఇంకా సాయంత్రం పూజ కోసం అయితే ఇప్పుడు దీపాలు అనేది ఇంకా పెట్టాను కదండి. ఇంకా నా టిఫిన్ కూడా అయిపోయింది. ఇక్కడ టిఫిన్ అయిపోయినాక ఈ వీడియో అనేది తీసాను. ఇంకా అవన్నీ కూడా తీస్తే వీడియో అనేది లెంత్ అయిపోద్ది, మీకు చూడడానికి కూడా బోరింగ్ ఉంటుంది కదండి. అందుకే నా వీడియోస్ ఎప్పుడు కూడా మినిమం 8 మినిట్స్ 7 మినిట్స్ ఇంతే ఉంటాయి. ఆమె అంత పెడితేనే మనకి పెద్దగా చూడట్లేదు. ఇంకా పావు గంట అరగంటలు పెడితే ఇంకేం చూస్తారు చెప్పండి. ఇంకా నా వీడియో అనేది రీచ్ అవ్వట్లేదు. ఎవరైనా సరే ప్లీజ్ అండి, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూసి సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియో కానీ నచ్చితే ఒక లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంచెం మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందండి. ప్లీజ్ అండి. అయితే ఇక్కడ ఉదయం అంతా అయిపోయింది కదా! ఇది మినిమం 11 అలాగ ఉంటుందండి టైము. మధ్యాహ్నం అదే 11 గంటలకి ఇలా అయితే నా పనులన్నీ అయినప్పటికీ ఆ టైం అయ్యిందిలేండి. 11 అయినప్పటికీ ఇలా మేఘం ఎత్తింది కదా! నేనైతే చూస్తున్నాను. అక్కడ ఒక 2 పెట్టెలు అయితే ఉన్నాయి. అవి అయితే అరుస్తూనే ఉన్నాయండి కంటిన్యూగా. మేఘమైతే ఎత్తింది. ఇప్పుడు నేను దీపాలు అయితే నేను ఉదయం పెట్టిన దీపాలు కొండెక్కిపోయి ఆవు వస్తుంది, ఆవుకు పెడదాము అనుకొని నేను చూస్తున్నాను. ఆవు ఎప్పటికీ రావట్లేదు. అయితే నేను చూసిన తర్వాత ఒక అరగంట పోయినాక ఇలాగైతే ఆవు వచ్చింది. కానీ ఏం లాభం, ఇలా అయితే వర్షం వస్తుంది. అయినా సరే కిందకి దిగానండి. దిగేసి పిలిచాను, పాపం రావట్లేదు. అది అక్కడి నుంచి రావట్లేదు. అంటే వర్షం పడుతుంది కదా, అందుకే రావట్లేదేమో, చూసే తగ్గాక పెడదాంలే అని ఊరుకున్నాను. అంటే సాయంత్రం కల్లా ఇంకా తగ్గింది. వేరే ఆవు అయితే వచ్చింది. ఆవుకైతే పెట్టేశాను దీపాలు. ఈ దీపాల్లోన ఒత్తులు ఉంటాయి కదండి, అవి ఒత్తులు తీసేసి పెట్టుకోవాలి. ఆవుకు పెట్టుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. ఆవులు రావు అని అనుకున్న వాళ్ళు గంగలోనైనా కలిపేయవచ్చు, అంటే నీటిలో ఉంటాయి కదండి అది. అలా కూడా అవదు అని అనుకుంటే మొక్కలు ఉంటాయి కదండి, పచ్చని మొక్కల్లో తొక్కని ప్లేస్లో వేసేసుకోవచ్చు. కొంతమంది అనుకుంటారు కదా పూజ చేసినాక ఈ దీపాలు ఏం చేయాలంటే ఇలా చేయాలి. Please subscribe.